హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. జర్నలిస్టులకు అండగా ఉంటా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. ఖచ్చితంగా జర్నలిస్టులకు అండగానే ఉండాలి. ఈనాడు ప్రభుత్వం ఏర్పాటులో కీలకంగా బాధ్యతలు పోషించినటువంటి జర్నలిస్ట్ సోదరులందరికీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తోడుగా ఉండాలి, అండగా ఉండాలి. ఇచ్చినటువంటి హామీలను కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చాలి. జర్నలిస్టు సోదరులకి ఇంటి పట్టాలు కూడా ఇస్తామన్నారు, స్థలాలు ఇస్తామన్నారు, ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ పైన కూడా మీరు హామీలు ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది జర్నలిస్టులు ఉన్నటువంటి ఎంతో వర్క్ చేస్తూ పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం సమయాల వరకు ఏ సమయాల్లో కూడా ప్రజల గురించి నిత్యం వారు ఎంతో శ్రమిస్తుంటారు. కుటుంబ సభ్యులను కూడా వదిలిపెట్టి ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి తెలిపే విధంగా ఈనాడు ప్రభుత్వం చేసేటటువంటి పనులని మరి ప్రజలకు చేరవేసే విధంగా ఎంతో కృషి చేస్తుంటారు. ఖచ్చితంగా ఈనాడు ఓన్లీ వరంగలే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్ట్ సోదరులకి, రిపోర్టర్లకి, కష్టపడి పనిచేసే వారికి ఖచ్చితంగా ఉన్న ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మేయర్ సుధారాణి అధ్యక్షతన కౌన్సిలింగ్ కౌన్సిల్ సమావేశం. అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి తీర్మానం, ఎజెండా అంశాలు ఏకగ్రీవంగా ఆమోదం. తమకు ప్రాధాన్యం ఇవ్వలేదంటూ బీజేపీ బీఆర్ఎస్ కార్పొరేటర్ల నిరసన, మాట్లాడే అవకాశం ఇవ్వలేదంటూ బీఆర్ఎస్ వాకౌట్లు. సో వీరు అధికారంలో ఉన్నప్పుడు చేయలేకపోయినారు. సో వాళ్ళు వచ్చినప్పుడు ఈనాడు ప్రభుత్వం ప్రయోజన దృష్ట్యా, డెవలప్మెంట్ దృష్ట్యా ముందుకెళ్లడం జరుగుతుంది. సో గతంలో మీరు ఎందుకు చేయలేకపోయినారు, సో ఈనాడు మేము చేసి చూపిస్తామన్నట్టుగా ఈనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చి ఇక్కడ వర్క్స్ చేయడం జరుగుతుంది. వరంగల్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పెషల్ ఫోకస్ పెట్టారని, హైదరాబాద్ కు ధీటుగా అభివృద్ధి చేసేందుకు ఆయన కృషి నిశ్చయంతో ఉన్నారని అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రకటించారు. వరంగల్ మహానగర పాలక సంస్థ సర్వసభ్య సమావేశం మంగళవారం మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన బల్దియా ప్రధాన కార్యాలయంలో కౌన్సిల్ హాల్లో నిర్వహించారు. ఈ సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యులుగా వరంగల్ తూర్పు ఎమ్మెల్యే మంత్రి కొండా సురేఖ, వరంగల్ పశ్చిమ M L A Nayani Rajender Reddy, Parakala M L A Revuri Prakash Reddy, Wardhannapet M L A K R Nagaraju పాల్గొన్నారు. ఈ సందర్భంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటుకు కౌన్సిల్లో తీర్మానం చేయడంతో పాటు పలు ఎజెండా అంశాలను ఏకగ్రీవంగా ఆమోదించారు. కాగా నిధుల కేటాయింపులో తమకు అన్యాయం చేస్తున్నారని, కనీసం సమస్యలపై చర్చించేందుకు అవకాశం కూడా ఇవ్వలేదని ఆరోపిస్తూ బీజేపీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కౌన్సిల్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. మేయర్ గుండు సుధారాణి చేయరాయా చేసేటోని కాలంలో కట్టబెడతారా? మీరు ఉన్నప్పుడేమో అధికారంలో బీఆర్ఎస్ నాయకులు ఉన్నప్పుడు చేయలేదు. ఈనాడు ఎక్కడ వరంగల్ ఎక్కడున్న సమస్యలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో మురికి కొంపల్లాగా గబ్బులు వేసిపోతుంటది. మరి అప్పుడు ఎందుకు చేయలేదు? మేయర్ గుండు సుధారాణి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆ స్థానిక సమస్యలపై ప్రశ్నించకుండా తమ గొంతు నొక్కుతున్నారని ఆరోపించి బీఆర్ఎస్ కార్పొరేటర్లు సభ నుంచి వాకౌట్ చేశారు. సభ నుంచి వాకౌట్ చేస్తే అయిపోయిందా? ఉన్నప్పుడేమో ప్రజలకి ఏం దోసుకునే తప్ప ప్రజలకి ఏం చేస్తున్నామని సోయి లేకుండే. ఈనాడు కాంగ్రెస్ పార్టీ వచ్చి ముందుకు వచ్చి చేస్తుంటే కాళ్ళ కాళ్ళలో కట్టడం పెట్టాలి. వరంగల్పై స్పెషల్ ఫోకస్, హైదరాబాద్ ధీటుగా అభివృద్ధి. సో ఆ విధంగా మరి డెవలప్మెంట్ లో భాగంగా ముందుకెళ్తూ ఉంటే ఆ ఏదైతే విమర్శల పర్వం కొనసాగుతుంటే అది కామనే మనం ఎక్కడ చూసినా.
ఈ పేరేడ వాళ్ళకు వాళ్ళ మనం కూడా మధ్యలో ఇంత జోరి పోగేయాలన్నట్టు ఉంటుంది. గద్దర్ లేపి ఇంత ఊది పోగేస్తే బాగుంటుంది. భవిష్యత్ బీజేపీదే, సభ్యత నమోదుకు భారీ స్పందన, వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్. సో భవిష్యత్తులో బీజేపీది అన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఈనాడు సభ్యత కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ గారు కూడా పాల్గొని సభ్యత నమోదుకు భారీ స్పందన వచ్చిందంటూ చెప్పడం జరుగుతుంది. సో ఈనాడు మరలా వచ్చే భవిష్యత్ బీజేపీ కాదు, ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అంటున్నాయి. యాక్చువల్ గా అది ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలకు తెలుసు, నాయకులకు తెలుసు, అది ఏ విధంగా కోల్పోయిందో కూడా ఈనాడు మేధావులకు కూడా తెలుసు. తెలంగాణ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు బీజేపీ పటుత్వం వచ్చేటటువంటి మంచి గ్రాఫ్ లో ఉన్నటువంటి సందర్భంలో ఏ విధంగా కోల్పోయిందో కూడా తెలుసు. ఈ ప్రిన్సిపల్ మాకొద్దు, ఆమె వేధింపులు తట్టుకోలేకపోతున్నాం, మైనార్టీ విద్యార్థినుల నిరసన. సో ఈ విద్యార్థులు వచ్చి ఇక్కడ బయట క్లాసులలో అటెండ్ కాకుండా బయటకు వచ్చి నిలబడడం జరుగుతుంది. సో ఈమె వేధింపులు తట్టి తట్టుకోలేకపోతున్నాం అని మైనార్టీ విద్యార్థినులు నిరసన కార్యక్రమాలు ఇక్కడ చెప్పడం చేయడం జరుగుతుంది. సో ఎక్కడైతే ఉన్నటువంటి గురుకుల పాఠశాలలోని ఎస్సీ హాస్టల్స్లలో కానీ, సంక్షేమ హాస్టల్స్, బీసీ గురుకులాలు కానీ, మైనార్టీ గురుకులాలు కానీ, సో ఈ విధంగా ఉంటే అక్కడ ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మీరు అధికారులకి, పోలీస్ అధికారులకి, మీడియా సోదరులకు తెలిసిన వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఏ విధమైనటువంటి ఇబ్బందులు విద్యార్థులు పడొద్దు. దయచేసి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా మీడియా సంస్థలు ఉన్నాయి. కొన్ని సంస్థలు మాత్రము వారి అధీనంలో ఉంటాయి, కానీ ఈనాడు ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. సో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలకై రిపోర్టర్లు, జర్నలిస్టులు ఖచ్చితంగా వర్క్ చేస్తుంటారు. వేరే సంస్థలు రాకపోయినా సరే కానీ మీకు తెలిసినటువంటి స్థానికంగా ఉండేటటువంటి కొంతమందిని విలేకరులను కానీ జర్నలిస్టులను కానీ పిలిచి మీ సమస్యను చెప్పుకోండి. ఉన్నటువంటి ఇక్కడనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ సమస్యలున్నా ఖచ్చితంగా చూపించేటటువంటి ప్రయత్నం నికాసైనటువంటి జర్నలిజం చేస్తుంది. సో ప్రజలు జర్నలిస్టుల పైన నమ్మకం పెట్టుకోవాలి. ఉన్నటువంటి పెద్ద పెద్ద మీడియా సంస్థలు వస్తలేరు, మా సమస్యను మేము చెప్పుకోలేకపోతాం, మా సమస్యకు పరిష్కారం ఎట్లా అని ఈనాడు ప్రజా చైతన్యంలోనే మీ సమస్యకు పరిష్కారం జరుగుతుంది. ఈనాడు నాయకులు చేయకపోతే మెడలు వంచి చేపించేటటువంటి పని ప్రజలు చేస్తారు, ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులు చేస్తారు, విలేకరులు చేస్తారు. సో ఖచ్చితంగా ఎక్కడ అమ్మాయిలు ఇబ్బంది పడ్డా కానీ, ఉన్నటువంటి పాఠశాలల్లో ఇబ్బందులు ఉన్నా కానీ, ఎవరి వల్ల ఇబ్బందులు పడుతున్నా కానీ, సో దయచేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సో ఈ విధంగా మరి దానిపైన అధికారులు కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతాం. సో ఇది ఈ రోజు వరంగల్ వాయిస్ మెయిన్ పేపర్ ఎడిషన్ లోని ముఖ్య వార్తా విశేషాలు. నమస్తే.